బైబిల్ ధ్యానంలో ఇప్పుడు సామెతలు ఆరో అధ్యాయము చదువుకుందాము నా కుమారుడా నీ చెలికాని కొరకు పూటపడిన ఎడల పరుని చేతిలో నీవు నీ చేయి వేసిన ఎడల నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడి ఉన్నావు నీ నోటి మాటల వలన పట్టబడి ఉన్నావు నా కుమారుడా నీ చెలికాని చేత చిక్కుబడితేవి నీవు త్వరపడి వెళ్ళి విడిచిపెట్టుమని నీ చెలికాని బలవంతము చేయుము ఈలాగు చేసి తప్పించుకొనుము నీ కన్నులకు నిద్ర అయినను నీ కనురెప్పలకు కొనుకుపాటైనను రానియకుము వేటకాని చేతి నుండి లేడి తప్పించుకొనట్లును ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకున్నట్లును తప్పించుకొనుము సోమరి చీమల యుద్ధకు వెళ్ళుము వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము వాటికి న్యాయాధిపతి లేకున్నను పై విచారణకర్త లేకున్నను అధిపతి లేకున్నను అవి వేసవి కాలం మందు ఆహారము సిద్ధపరచుకొనును కోతకాలమందు ముందు ధాన్యము కూర్చుకొను సోమరి ఎందాక నీవు పండుకొనేందువు ఎప్పుడు నిద్రలేచదవు ఇక కొంచెము నిద్రించదనని కొంచెము కునికిదనని కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుచందువు అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ ఎదుకు వచ్చును ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీయొద్దుకు వచ్చును కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడినే ఉన్నాడు వాడు కన్ను గీటుచు కాళ్ళతో సైగ చేయును వ్రాళ్లతో గురుతులు చూపును వాని హృదయము అతిమూర్ఖ స్వభావము గలది వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును కాబట్టి ఆపద వాని మీదకి హఠాత్తుగా వచ్చును వాడు తిరగలేకుండా ఆ క్షణమందే నలుగగొట్టబడును ఎహోవాకు అసహ్యములైనవి ఆరుగలవు ఏడును ఆయనకు హేయములు అవేవనగా అహంకార దృష్టియు కళ్ళలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులను దుర్యోచనలు యోచించు హృదయమును కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును నా కుమారుడ నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము వాటిని ఎల్లప్పుడు నీ హృదయమునందు ధరించుకొనుము నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము నీవు త్రోవను వెళ్ళునప్పుడు అది నిన్ను నడిపించును నీవు పండుకొనున్నప్పుడు అది నిన్ను కాపాడును నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటించును ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును శిక్షార్థమైన గద్దెంపులు జీవ మార్గములు చెడు స్త్రీ యుద్ధకు పోకుండాను పరస్త్రీ పలుపు ఇచ్చకపు మాటలకు లోబడకుండాను అవి నిన్ను కాపాడును దాని చక్కదనమునందు నీ హృదయములో ఆశపడకుము అది తన కనురెప్పలను చికిలించి నిన్ను లోపరచుకన వేస్య సాంగత్యము చేయవానికి రొట్టె తునక మాత్రము మిగిలి ఉండును మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొని నీడల వాని వస్త్రములు కాలకుండున ఒకడు నిప్పుల మీద నడిచి నీడల వాని పాదములు కమలకుండున తన పొరుగు వాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాస్తిన మగను ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనుడు దొంగ ఆకలిగొని ప్రాణరక్షణ కొరకు దొంగిలిన ఎడల ఎవరునో తిరస్కరింపరు కదా వాడు దొరికిన ఎడల ఏడంతలు చెల్లింపవలను తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలెను జారము జరిగించువాడు కేవలము బుద్ధిశూన్యుడు ఆ కార్యము చేయువాడు స్వనాశనమును కోరువాడే వాడు దెబ్బలకును అవమానమునకును పాత్రుడగును వానికి కలుగు అపకీర్తి ఎన్నటికీ తొలగిపోదు భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలది ప్రతికారము చేయు కాలమందు అట్టివాడు కనికరపడడు ప్రాయశ్చితం ఏమైనా నీవు చేసినను వాడు లక్ష్య ఎంత గొప్ప బహుమానములు ఇచ్చినను వాడు ఒప్పుకొనడు